ప్రేమించిన యువతి కోసం తోటి స్నేహితుడినే హత్య చేశాడు ఓ కిరాతక మిత్రుడు. గొంతు నులిమి చంపి కర్కశంగా తలను మొండెం నుంచి వేరు చేశాడు. ప్రేయసిని బెదిరించాడని గుండె చీల్చాడు. చేతి వేళ్లను నరికాడు. హత్య చేసిన రెండు రోజుల తర్వాత మృతుడి తండ్రికి ఫోన్ చేసి ఏమీ తెలియనట్లు మాట్లాడాడు నిందితుడు. సైకోలా మారి హత్యకు పాల్పడిన తీరును చూసి పోలీసులే నివ్వెరపోయారు. హైదరాబాద్ శివారులోని అబ్దుల్లాపూర్మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలో నిర్మానుష్య ప్రాంతంలో ఈ హత్య చోటు చేసుకుంది.
ప్రేమ ముందు స్నేహం ఓడిపోయింది. ప్రేమించిన యువతిని వేధిస్తున్నాడనే నెపంతో ప్రాణ స్నేహితుడినే అత్యంత కిరాతకంగా హత్య చేశాడు ఓ యువకుడు. హైదరాబాద్లోని మూసారాంబాగ్కు చెందిన హరిహర కృష్ణ పిర్జాదిగూడలోని ఓ ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ చివరి సంవత్సరం చదువుతున్నాడు. తన స్నేహితుడు నవీన్ నల్గొండలోని మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయంలో బీటెక్ చివరి సంవత్సరం చదువుతున్నాడు. ఒకే కళాశాలలో ఇంటర్ చదివిన ఇద్దరూ మంచి స్నేహితులు. అదే సమయంలో ఇంటర్ చదివే ఓ యువతితో నవీన్కు పరిచయం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారింది. ఆ తర్వాత ఇంజనీరింగ్కు వెళ్లిన నవీన్ ప్రేమాయణం కొనసాగింది. ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు రావడంతో రెండేళ్లుగా దూరంగా ఉంటున్నారు. ఆ తర్వాత హరిహరకృష్ణతో యువతి స్నేహం కొనసాగించింది. ఈ విషయం తెలుసుకున్న నవీన్ యువతిని ప్రశ్నించాడు. తరచూ ఫోన్ చేయడంతో పాటు వాట్సాప్ సందేశాలు పంపించాడు. నవీన్ ఇబ్బంది పెడుతున్న విషయాన్ని హరిహరకృష్ణకు చెప్పిందే ఆ యువతి. దీంతో హరిహరకృష్ణ నవీన్పై ద్వేషం పెంచుకున్నాడు. అంతం చేయాలని కుట్ర పన్నాడు. మూడు నెలలుగా దీనికోసం పలు క్రైమ్ వెబ్ సిరీస్లు చూశాడు. యూట్యూబ్లలోనూ హత్యలకు సంబంధించిన దృశ్యాలు చూశాడు. ఆ తర్వాత నవీన్ హత్యకు ప్రణాళిక సిద్ధం చేశాడు. ఈ నెల పదిహేడున నవీన్కు ఫోన్ చేసిన హరిహరకృష్ణ హైదరాబాదుకు రావాల్సిందిగా సూచించాడు. స్నేహితులతో కలిసి పార్టీ చేసుకుందామన్నాడు. దీంతో నల్గొండ నుంచి పదిహేడవ తేదీన హరిహరకృష్ణ వద్దకు వచ్చాడు నవీన్. ఇద్దరూ కలిసి హరిహరకృష్ణ వాహనంపై మరో మిత్రుడి వద్దకు వెళ్లారు. ఆ తర్వాత ముగ్గురూ కలిసి భోజనం చేసి సినిమాకు వెళ్లారు. సినిమా తర్వాత స్నేహితుడు తన ఇంటికి వెళ్లిపోయాడు. హరిహరకృష్ణ నవీన్ను మూసారాంబాగ్లోని తన ఇంటికి తీసుకెళ్లాడు. నవీన్ నల్గొండ వెళతానని చెప్పగా ద్విచక్ర వాహనంపై ఇద్దరూ బయలుదేరారు. ఎల్బీనగర్ మీదుగా అబ్దుల్లాపూర్మెట్ వైపు వెళ్లారు. నిర్మానుష్య ప్రాంతంలోకి వెళ్లాక కలిసి మద్యం సేవించారు. ఆ తర్వాత యువతి గురించి ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. ఈ సమయంలో ఒకరినొకరు నెట్టుకున్నారు. తోపులాటలో కింద పడిపోయిన నవీన్ను గొంతు నులిమి ఊపిరాడకుండా చేశాడు హరిహరకృష్ణ. నవీన్ మృతి చెందినట్లు నిర్ధారించుకున్న తర్వాత తన వెంట తెచ్చుకున్న కత్తితో నవీన్ తల, మొండెం వేరు చేశాడు. ఆ తర్వాత గుండె చీల్చాడు. పొట్ట భాగాన్ని పెకిలించాడు. మర్మాంగాలను కోశాడు.
ఏదన్నా ఉంటే ఇద్దరు ఒప్పుకొని ఫ్రెండ్షిప్ అవుతుంది తప్పితే బలవంతంగా అమ్మాయి మీద కానీ ఇంకొకరి మీద దాడి చేయడం అలాంటి సంఘటనలు మీకు తెలుసు. మనం మొదటి నుంచి సీరియస్ అయినా వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ కొంచెం ఆవేదనలో ఉన్నారు. తప్పకుండా ఆ అక్యూజ్ ని మాక్సిమం సెంటెన్స్ అయ్యే విధంగా మనం చేస్తున్నాము. అక్యూజ్ ఆల్రెడీ మన కస్టడీలో ఉన్నారు. కేసు ప్రాపర్ గా బిల్డ్ చేసుకొని అన్ని ఉన్న సాక్ష్యాలు, ఈ ఒకవైపు ఇది కొంచెం వారికి ప్రొటెస్ట్ జరుగుతున్నది, ఆ ఆవేదన ఆ బాధ మనకు అర్థమవుతుంది కాబట్టి వారిని కూడా మనం మెత్తగా డీల్ చేస్తున్నాము. బట్ మన వైపు నుంచి పూర్తిగా సహాయ సహకారం ఉంటుంది.
పదిహేడవ తేదీన వెళ్లిన నవీన్ రెండు రోజులైనా యూనివర్సిటీ హాస్టల్కు రాకపోవడంతో తోటి విద్యార్థులు హరిహరకృష్ణకు పంతొమ్మిదవ తేదీ ఫోన్ చేశారు. పదిహేడవ తేదీ రాత్రే తన దగ్గర నుంచి వెళ్లిపోయినట్లు హరిహరకృష్ణ నవీన్ హాస్టల్ ఫ్రెండ్స్కు చెప్పాడు. ఇదే విషయం తోటి విద్యార్థులు నవీన్ తండ్రికి చెప్పారు. ఇరవయవ తేదీన హరిహరకృష్ణ నవీన్ తండ్రికి శంకర్కు ఫోన్ చేసి కనిపించటం లేదని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేద్దామని ఏమీ ఎరగనట్లు చెప్పాడు. స్నేహితుల ఇంటికి వెళ్లి ఉండొచ్చులే అని భావించిన నవీన్ తండ్రి శంకర్ మరుసటి రోజు వరకు ఎదురుచూశాడు. ఆచూకీ లేకపోవడంతో ఇరవై ఒకటవ తేదీన హరిహరకృష్ణకు ఫోన్ చేసిన నవీన్ తండ్రి శంకర్ హైదరాబాద్ వస్తున్నామని చెప్పాడు. నగరానికి చేరుకున్న తర్వాత హరిహరకృష్ణకు శంకర్ ఫోన్ చేశాడు. గంటలో వస్తున్నాను, వేచి ఉండమని చెప్పిన హరిహరకృష్ణ ఆ తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. దీంతో నార్కట్పల్లి పోలీస్ స్టేషన్లో ఇరవై ఒకటవ తేదీన సాయంత్రం ఫిర్యాదు చేశారు. ఇరవై రెండవ తేదీన మిస్సింగ్ కేసు నమోదు చేసిన నార్కట్పల్లి పోలీసులు నవీన్ కాల్ డేటా సేకరించారు. చివరగా హరిహరకృష్ణ నెంబర్ నుంచి ఫోన్ వచ్చినట్లు గుర్తించి ఆ దిశగా దర్యాప్తు చేపట్టారు. ఇరవై రెండవ తేదీనే పోలీసులు హరిహరకృష్ణ ఇంటికి వెళ్లి వాకబు చేశారు. పోలీసులు నిఘా పెట్టిన విషయాన్ని తెలుసుకున్న హరిహరకృష్ణ ఇరవై నాలుగవ తేదీ రాత్రి అబ్దుల్లాపూర్మెట్ పోలీసుల ఎదుట లొంగిపోయినట్లు సమాచారం. ఘటనా స్థలానికి హరిహరకృష్ణ పోలీసుల్ని తీసుకెళ్లడంతో అక్కడ నవీన్ మృతదేహాన్ని గుర్తించారు. మృతదేహంతో పాటు తలను స్వాధీనం చేసుకున్న పోలీసులు ఉస్మానియా ఆసుపత్రిలో పోస్టుమార్టం తర్వాత తల్లిదండ్రులకు అప్పగించారు.
అంకుల్ మీ ఇంటికి బాబు వచ్చిండా, నవీన్ వచ్చిండా అన్నాడు. లేదు నాయన రాలే అని మేము చెప్పినాం. ఏమైందో ఇంకా తెలుస్తలేదు అన్న. నేను కాలేజీలో కూడా ఫోన్ చేసినా, ఎక్కడెక్కడ చేసినా ఎక్కడ కలస్ ఆయన ఫోన్ కూడా కలుస్తలేదు, కాలేజీలో కూడా లేదంటుర్రు. వస్తే ఒకవేళ కంప్లైంట్ ఇద్దామని ఆ అబ్బాయి చెప్పాడు. అంటే కనబడతలేడు కదా అన్నాడు. ఫోన్ మాట్లాడుకుంటా ఇప్పుడు వస్తున్నా పది నిమిషాల్లో వస్తున్నా ఇది అది అనుకుంటా. మళ్ళీ తర్వాత స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు.
నవీన్ హత్య గురించి తెలుసుకున్న కుటుంబ సభ్యులు, బంధువులు అబ్దుల్లాపూర్మెట్ స్టేషన్ వద్ద ఆందోళనకు దిగారు. నిందితుడిని చట్టపరంగా కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. చేతికొచ్చిన కొడుకు చనిపోవడంతో తల్లిదండ్రులు గుండెలు పగిలేలా రోదించారు. నవీన్ను హత్య చేసేందుకు హరిహరకృష్ణ పలు క్రైమ్ వెబ్ సిరీస్లతో పాటు యూట్యూబ్ వీడియోలు చూసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఘటనా స్థలంలో ఆధారాలు లభించకుండా జాగ్రత్తలు తీసుకున్నాడు. నవీన్ మృతదేహం నుంచి అవయవాలు వేరు చేసే సమయంలో చేతికి గ్లౌజ్ వేసుకుని కత్తిని పట్టుకున్నట్లు పోలీసులు గుర్తించారు. అంతేకాకుండా మృతదేహం ఆనవాళ్లు గుర్తించకుండా నవీన్ వేసుకున్న దుస్తులను విప్పి ఓ బ్యాగులో పెట్టుకున్నాడు. అంతేకాకుండా నవీన్ ఉపయోగించిన చరవాణిని ధ్వంసం చేసి దాన్ని తన వెంట తీసుకెళ్లాడు. హరిహరకృష్ణను అరెస్టు చేసిన అబ్దుల్లాపూర్మెట్ పోలీసులు హయత్నగర్ కోర్టులో హాజరుపరిచారు. న్యాయస్థానం రిమాండ్ విధించడంతో చెర్లపల్లి జైలుకు పంపించారు.